జాయింట్లో నుంచి four right leg back.
Hello friends, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు కూడా యోగా అండి.
అశ్వసంచలనాసన్ ఛాతీని ఎక్స్పాండ్ చేస్తూ లెఫ్ట్ గ్రాయిన్లో చక్కగా ప్రెజర్ వస్తుందో గమనించండి.
పొద్దున్న ప్రతిరోజు యోగా ఉంటుంది. యోగా అవగానే క్రియా యోగా ఉంటుందండి. మళ్ళీ అంటే ముక్కులోకి నీళ్లు పంపిస్తారు ఒక ముక్కులోకి, మళ్ళీ ఇంకో ముక్కులోంచి వదిలేయటం, కళ్ళు కడగటం, ఇవన్నీ చాలా బాగుంటాయండి అక్కడ.
నా ఎడమ కాలు కూడా వెనుకకు తీసుకోండి. మడిమెలు భూమి మీద టచ్ అవ్వాలి, తల పైకి లిఫ్ట్ అవ్వాలి, అలాగే నడుము వెనుకకు పుష్ అవ్వాలి. స్ట్రెచ్ స్ట్రెచ్ స్ట్రెచ్.
క్రియా యోగా అంటారు అన్నమాట దాన్ని.
సిక్స్ అష్టాంగ నమస్కారాసన్. మోకాళ్ళు ఛాతీ గడ్డం భూమి మీద పెట్టండి.
అది అది కూడా అయిపోయాక ఇంక ఇంటికి వచ్చి స్నానాలు చేసి ముందు బ్రేక్ఫాస్ట్కి వచ్చాము.
మోచేతుల్ని వెనక.
ఈరోజు అరికెల జావా అండి, ఇది కూడా చాలా బాగుంది. కడుపు నిండిపోతుందండి. మన ఉప్మాలాగానే ఉంటుంది కానీ కాకపోతే పది జావలాగా కాస్తారు. అన్నీ వేస్తారనమాట. క్యారెట్లు అన్నీ బలమైన ఆహారమే. క్యారెట్లు, సొరకాయ ముక్కలు మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ వేసుకోవచ్చు. అన్నీ చాలా బాగా ఉంది. అది ఎలా చేయాలో కూడా నేర్పారన్నమాట. ఇంకా డిన్నర్ వచ్చి ఒంటి గంటకి, పన్నెండింటికి అండి. పన్నెండు గంటల కాడ నుంచి ఒంటి గంటలోపు రోజు నాలుగు కూరలు పెడతారు. ఒక పచ్చడి, పెరుగు, రెండు రొట్టెలు. అన్నం తినేవాళ్ళు తినొచ్చు. కూరలు అయితే అన్లిమిటెడ్, ఎన్నైనా తినొచ్చు.
నుంచి ముక్క చెక్క గ్రైండ్ చేసి నానబెట్టేసుకోండి.
ఇంకా కుకింగ్ క్లాసులకి వచ్చామండి.
మంచి నీళ్ళలోనే నానబెట్టుకోండి, ఎందుకంటే ఆ నీళ్ళు మరుస మరుసటి రోజు వాడుకోవచ్చు.
అక్కడ కుకింగ్ క్లాసులు నేర్పుతున్నారు.
నానబెట్టిన తర్వాత మిల్లెట్స్లో కూడా న్యూట్రియంట్స్ పెరుగుతుంది, ప్లస్ ఆ నీళ్ళలో కూడా న్యూట్రియంట్స్ ఉంటుంది, దాన్ని వాడుకోవచ్చు. కానీ కొందరికి స్మెల్ వస్తుందని నచ్చదు. అప్పుడు ఏం చేస్తారంటే దీనికి నానబెట్టడానికి ఎంత కావాలో అంత వేసుకోండి. వన్ is to eight లేదా వన్ is to seven నీళ్ళు వేసుకుంటాం ఉడికించుకోవడానికి. మిగిలిన నీళ్ళు మీరు వండేటప్పుడు వేసుకోవచ్చు, అప్పుడు మీకు అంతగా స్మెల్ ఏమీ ఉండదు. ఓకేనా? ఇది మనము ఉదయమే నానబెట్టుకున్నాము. ఎంత నానితే అంత బాగుంటుంది. ఓవర్ నైట్ లేదా ఇంకా ఎక్స్ట్రా కూడా నానబెట్టుకోవచ్చు. ఇది మార్నింగ్ నానబెట్టుకున్నాము. ఇది వన్ బై ఫోర్ కప్ అనమాట. వన్ బై ఫోర్ కప్ మనము నానబెట్టుకున్నాం. ఇంకా చేసేటప్పుడు కావాల్సిన ingredients four to five veg vegetables వేసుకోండి. ఎంత వెరైటీ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో క్యాప్సికమ్ ముక్కలు one by four cup, carrot ముక్కలు వన్ బై ఫోర్ కప్, సోరకాయ ముక్కలు one by four cup, sweet corn అదే ఏ भी ముక్క చక్కెర కదా. हाँ, अच्छा, ओके, ठीक है. हाँ, चबाने में टाइम लग जाता है. ఓకే, సో ఇది స్వీట్ కార్న్ గింజలండి. ఇది కూడా ముక్క చెక్క చేసేసారు, అలాగైనా వేసుకోవచ్చు. మీకు ఇక్కడ టైం సరిపోదని ముక్క చెక్క చేసేస్తున్నారు. సో స్వీట్ కార్న్ చాకులో కట్ చేయండి, బాగుంటుంది. స్వీట్ కార్న్ గింజలు హాఫ్ కప్, కొద్దిగా ఎక్కువ వేసుకుంటాము, అన్నిటికన్నా డబల్.
పచ్చిమిరపకాయ ముక్క చెక్క రుచికి సరిపడా, అల్లం తురుము వన్ స్పూన్, కరివేపాకు వన్ టేబుల్ స్పూన్, సన్న కట్ చేసిన కొత్తిమీర ఆకు వన్ టేబుల్ స్పూన్, నిమ్మరసం వన్ ఆర్ టూ స్పూన్స్. Then ఇది కూరగాయలను ఉడికించుకోవడానికి టొమాటో జ్యూస్, పచ్చిదే టొమాటో మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి, అదొక టూ ఫిఫ్టీ ఎంఎల్. ఓకేనా? ఇది కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు చేసే విధానాన్ని చూద్దాం. ఇంగ్రీడియంట్స్ అందరికీ ఓకేనా? సో ఇది మార్చుకోవచ్చు వెజిటేబుల్స్, మీరు ప్రతిరోజు బఠానీ ఉంటే బఠానీ, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ మార్చుకుంటూ ఉంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ మిల్లెట్స్ కూడా మీరు ప్రతిరోజు ఒక్కొక్క రకంగా వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. కొందరు అన్నీ మిక్స్ చేసి కూడా చేసుకుంటారు, దానికన్నా ఇది బెస్ట్గా ఉంటుంది, వెరైటీ ఉంటుంది. సో నీళ్ళు వేసుకుంటున్నాము, వన్ is to seven వేసుకుంటారనుకోండి. నానబెట్టడానికి ఎంత వేసుకున్నారు that plus మిగిలిన ఐటమ్స్. సో నీళ్ళు వేసుకొని మిల్లెట్స్ యాడ్ చేసేసుకుంటున్నాం. ఈరోజు అరకలు, మీరు ఏదైనా వాడుకోవచ్చు, అరకలు, సామలు, then కొర్రలు, సెవెన్ are eight varieties, అండు కొర్రలు అలా ఉంటుంది. ప్రతిరోజు ఒక్కొక్కటి వాడుకోండి. అది గ్రైండ్ ఎందుకు చేసుకోవాలంటే అది అవుటర్ షెల్ చాలా హార్డ్గా ఉంటుంది. ఇప్పుడే కొత్తగా మీరు తీసుకుంటున్నారంటే టేస్ట్ అంతగా అనిపించకపోవచ్చు, అందుకని ముక్క చెక్క చేసుకుంటే బాగా కలుస్తుంది. ఈవెన్ స్వీట్ కార్న్ కూడా అందుకే కట్ చేసిండేది. సో ఈక్వల్ సైజ్లో ఉంటే మీకు ఎంజాయ్ చేస్తారని. సో ఇప్పుడు ఇంత అల్లం తురుము one spoon, morning breakfast same. ఏది మిల్లెట్స్ ముక్క చెక్క, ముక్క చెక్క చేసుకోండి. ఓకేనా? ఇందులో అన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసుకుంటున్నాము.
ఈరోజు నాకైతేనండి కాళ్ళ నొప్పులు తగ్గటానికి రకరకాలైన ట్రీట్మెంట్లు ఇచ్చారు కాళ్ళకి.
కరివేపాకు ఇవ్వండి, కరివేపాకు కూడా వేసేస్తున్నాము. అంటే ఉడికేటప్పుడు వేస్తే మీకు మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది, దాని రసం కూడా అందులో కలుస్తుందని.
అక్కడి నుంచి వచ్చాక ఫిజియోథెరపీ చేశారు. తర్వాత
కొద్దిగా వేయించి ముక్క చెక్క.
ప్రతిరోజు ఆక్యుపంక్చర్ ఉంటుందండి, ఫిజియోథెరపీ ఉంటుంది.
ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవచ్చు మీరు.
మళ్ళీ ఈఎంఎస్ అని అదొక వెయిట్ లాస్ తగ్గకేనండి, అది కూడా అదొక వైద్యం.
హలో डाल दीजिए. కొద్దిగా పసుపు కలర్ కోసం.
తర్వాత హెడ్ మసాజ్ ఉంది, ఫుల్ బాడీ మసాజ్ చేశారు. ఇంకా ఇప్పుడు మంచి మాట అని ఒక ప్రోగ్రాం ఉంటుంది, దానికి వెళ్ళాలండి. ఇంకా రాత్రికేమో ఏడింటికి రాజుగారి ప్రసంగం ఉంటుంది. ఆరింటికి డిన్నర్ అండి, ఆరింటి కాడ నుంచి ఏడు గంటల వరకు. ఇవండి రోజువారీ ప్రోగ్రాంలు. రేపైతే నాకు ఫాస్టింగ్ అంట, తేనె నిమ్మకాయ నీళ్ళు తాగాలని చెప్పారు.
थोड़ा पकने के बाद उसको डाल.
కొబ్బరి నీళ్ళు కూడా తాగొచ్చంట.
एक्चुअली हम टमाटर में दाल का सब्जियां पकाते हैं,
ఏదైనా నీరసం వస్తే మేము చూసుకుంటాం, చేయాల్సిందేని అన్నారు.
उस डाल
చేస్తానండి.
मिक्स कर दीजिए, वो भी वैसे. టొమాటో గ్రైండ్ చేసింది కూడా. యాక్చువల్లీ మనం ఏం చేస్తామంటే టొమాటో గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటాం కదా, దానిలో అన్ని కూరగాయలు వేసేసి విడిగా ఉడికించుకుంటాం.
ఈ ప్రతిరోజు ఉంటాయండి కుకింగ్ క్లాసులు. నేను నేర్చుకుని వస్తాను, తర్వాత మీ అందరికీ చూపిస్తాను.
మిల్లెట్స్ వరకు మాత్రమే నీళ్ళు, కరివేపాకు, అల్లం తురుము, జీలకర్ర, జీరా డాలా थोड़ा జీరా డాలా, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్క చెక్క కొద్దిగా వేసేసి పసుపు కూడా అందులో వేసి ఉడికిస్తాం. ఇది ఓవర్ నైట్ నానింది కాబట్టి ఇది కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇది కూరగాయలు రసంలో ఉడుకుతుంది కాబట్టి మీకు చప్పతనం అనేది ఉండదు, కొద్దిగా టేస్టీగా అనిపిస్తుంది, కలర్ కూడా డిఫర్ అవ్వదు. సో అలా ఉడికించుకునింది లాస్ట్లో కలిపేసి ఒక్కసారి మరిగించి కొత్తిమీర ఆకు నిమ్మరసం వేసేసి దింపేస్తాం.
ఈరోజు మాకు ఏదైతే ఫుడ్ పెట్టారో అవే చూపిస్తున్నారండి. చిన్నగా చిన్న చిన్న బౌల్స్తో తయారు చేసి చూపిస్తున్నారు.
ఇక్కడ ఎక్కువ చేస్తారు కాబట్టి అన్నీ అయిపోతుంది.
చాలా కమ్మగా ఉన్నాయండి, తినొచ్చు అనమాట.